అంటే నా ఉద్దేశం, మనందరిలో ఏదో ఒక స్పెషల్ స్కిల్ ఉంటుంది కదా.
స్పెషల్ స్కిల్ అంటే డాన్స్.
ఇంట్లో బరువులు ఉన్నాయి కానీ ఒంట్లో స్కిల్ ఉన్నాయి తెలియట్లేదు.
చాలా ఊరుకోవే. స్పెషల్ స్కిల్స్ అంటే అదే డాన్స్, పాటలు అలాంటివా?
ఎగ్జాక్ట్లీ, అదే అదే. ఇప్పుడు మనందరికీ కూడా ఏదో ఒక టాలెంట్ కంపల్సరీ ఉంటుంది కదా. సో వాటితో ఏదైనా స్పెషల్ ప్రోగ్రామ్ చేస్తే.
Why not? Good idea. అయితే నా పిల్లలతో డాన్స్ చేయిస్తాను.
వావ్, డాన్స్ డాన్స్ అంటే నాకు చాలా ఇష్టం అక్క. పిల్లలకి ఎక్కడ నేర్పిస్తున్నావు డాన్స్?
ఎక్కడో నేర్పడం దేనికి, నేనే పెద్ద డాన్సర్ని కదా, నేనే నా పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను.
అవునా? Okay, super super super. అక్క ఇలా ఇలా, ఇప్పుడు నీకు డాన్స్ బాగా వచ్చు అన్నావు కదా, ఏ డాన్స్ వచ్చు?
పాచిపూడి.
పాచిపూడి కాదమ్మా, దాన్ని కూచిపూడి అంటారు.
కూచిపూడిలో నేర్చుకుంటే కూచిపూడి, పాచిపూడిలో నేర్చుకుంటే పాచిపూడి, కాకినాడ నేర్చుకుంటే కాకినాడ.
అయినా ఈవిడకి ఈవిడకి డాన్స్ గురించి ఏం తెలుసు అసలు? ఏం తెలుసు అంట. చిచి.
సరే అక్క, ఆ సంగతి వదిలే, నీకు ఏ డాన్స్ వచ్చు?
కూచిపూడి వచ్చు, భరతనాట్యం వచ్చు, సినిమా సాంగ్స్ వచ్చు, అన్నీ చేయగలను.
అన్నీ. అక్క అక్క, నా కోసం ఒక సాంగ్ డాన్స్ చేయవా ప్లీజ్
ఇప్పుడు బాగోదు,
అక్క? అక్క ప్లీజ్ అక్క.
ఇప్పుడు బాగోదమ్మా.
అమ్మా రాజీ, ఎందుకు ఆవిడని అంత ఇబ్బంది పెడుతున్నావు చేయనంటుంటే? వచ్చి ఫస్ట్ డ్రామా డ్రామాలో డైలాగ్ చదువు.
పర్వాలేదులే, పాపం ఏదో చిన్న పిల్ల ముచ్చట పడుతుందిగా, రెండు స్టెప్పులు వేస్తే పాపం సంతోషిస్తుంది కదా.
ఆవిడకంటే నువ్వే బాగా ముచ్చట పడుతున్నావుగా. అక్క చూసావా?
అలాగే విశాల గారు, ఏం పాట ఉంటే పాట ప్లే చేయండి.
పాట
అలాగేనమ్మా.
ఏ పాట ఏ పాట ప్లే చేస్తారు మీరు?
ఆ?
ఏ పాట?
ఏ పాట చేయమంటారు చెప్పండి.
నీకేది ఇష్టం?
మా అక్క ఏ పాట అయినా చేస్తుంది, కానీ మా అక్క నేను క్లాసికల్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పా కదా, అది ఒక మంచి క్లాసికల్ పాట పెట్టండి.
అవును, అలాగే తప్పకుండా.
క్లాసికల్.
క్లాసికల్ సాంగ్ అక్క. సూపర్ అక్క, ఎంత బాగా చేసావు. Thank you అక్క. దా కూర్చో, అలసిపోయావు, ఇదిగో వాటర్ తాగు. మా అక్క చూసారా, క్లాసికల్ పాట పెట్టమంటే ఫోక్ పాట పెట్టారా? మా అక్కకు అన్ని వెరైటీస్ వచ్చు కాబట్టి చూడండి ఎలా చేసేసిందో. కదక్క, గ్రేట్ మా అక్క.
అవును, ఇంతకీ గిరిజ గారు ఏం చేస్తారు?
గిరిజ గారికి ఏమొచ్చు? నేనా? కరాటే.
ఓకే, బాగుంది. అది కూడా రెండు స్టెప్స్ వేస్తారా?
ఇది ఇది డ్యాన్స్ లాగా స్టెప్పులు ఉండవమ్మా.
ఆ.
వెపన్స్, కటాస్, ఫైరింగ్, నాన్ చాక్స్ అలా రకరకాలుగా ఉంటది.
ఆ, అవునా?
ఉమ్, అయితే రెండు చూపెట్టండి, ఎందుకంటే ఆడవాళ్ళకి భద్రత లేకుండా పోతుందిగా. రెండు నేర్చుకుంటే పోలా.
ఆ, ఓకే ఓకే, చేయండి చేయండి చేయండి.
ఎందుకు మీ దూరం మొత్తం తీరుస్తాను, ఆగండి.
బ్యాగులు ఇస్తున్నారేంటి? అవి రెడీగా ఉంటాయా మీ దగ్గర ఎప్పుడు?
ఎస్, ఎప్పుడు నా బ్యాగ్లోనే ఉంటాయి.
ఆహా.
ఓకే. ఊహించలేదు కానీ అక్క మీరు సూపర్ అంటే సూపర్ అండి.
ఆ. ఎవరు సూపర్?
మీరు సూపర్, మీరు సూపర్.
ఆ, సూపర్ అమ్మా.
ఆ,
సాధించారు.
నాకు నాకు ఇప్పుడు ఇంకో డౌట్, ఇంకో డౌట్.
లేడీస్.
గిరిజ గారికి మంచి కరాటే వచ్చు, మా అక్కకి అన్ని వెరైటీస్ డాన్స్లు వచ్చు. మరి విశాల ఆంటీకి, అదే సారీ, విశాల అక్కకి ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది కదా, మీకేమొచ్చు అక్క?
అది మిమిక్రీ వచ్చు.
వావ్, మిమిక్రీ మిమిక్రీ చేయండి చేయండి చేయండి.
ఆ, ఇప్పుడు ఎందుకు రిహార్సల్ అయిపోతుంది.
ఆ, రిహార్సల్ చేద్దాం చేద్దాం చేద్దాం. మిమిక్రీ చేశాక చేద్దాం.
పాపం సిగ్గుపడుతుందిగా, ఎందుకులేండి.
నువ్వు ఆగమ్మా, ఓకే తు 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 అంటా.
ఆ.
చెయ్యక్క, మనకు వచ్చిన టాలెంట్ ఎందుకు దాచిపెట్టుకోవడం?
ఆ, చేయండి.
చూడు.
ఇదిగో, నేనేం సౌండ్ ఇస్తానో అదేమిటో మీరు కనుక్కోవాలి.
ఓకే ఓకే.
మేక.
కుక్క పిల్ల, పప్పి.
నక్క నక్క నక్క.
కోడి
కోడినే, ఆడ కోడి, ఆడ కోడి.
ఆ, కోడి కోడి కోడి.
చేసుకో దేనికే
అక్క,
వేసుకో దేనికే.
నాకేం తెలుసే, నేను కాదు అక్క.
కాదు, అది మీకు తెలుసా?
ఆ,
అదేదో సౌండ్ చేశారు కదా, మీరే చెప్పండి.
నాకు తెలియదు.
నేను బాతు అనుకుంటున్నాను, అంతేనా?
ఆ.
అనుకోండి అనుకోండి.
కోయిల, కోయిల, కోయిల.
మిమిక్రీ అంటే ఇదా? మిమిక్రీ అంటే నిన్ను ఇంకా ఏమిటో అనుకున్నాను. ఏ ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారిని ఇమిటేట్ చేస్తారనుకుంటే ఈవిడేంటి, మా ఇంట్లో కూడా కుక్కలు పిల్లులు ఉన్నాయి, ఆ మాత్రం సౌండ్లు నేను చేయగలను.
ఏ అది మాత్రం ఆర్ట్ కాదా? అది మాత్రం స్కిల్ కాదా? టాలెంట్స్ ని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు. మీరు వేసే పిచ్చి డాన్స్లో చిన్న పిల్లలు కూడా చేస్తారు.
ఆ? ఏంటి
ఆవిడలాగా మిమిక్రీ మిమిక్రీ చేసి చూపించండి చూస్తాము.
ఏంటి ఏమిటి ఎక్కువ మాట్లాడుతూ ఇందాక నుంచి చూస్తున్నాను. అసలు అసలు ఏంటి అసలు ఇందాక శాంతి శాంతి శాంతి.
అక్క వచ్చి కూర్చుంటా. సో ఇది వర్కౌట్ కాదు అయితే డ్రామానే చేయాలి.
నాది
మీ స్క్రిప్ట్ అక్కడ ఉంది.
తెచ్చుకుంటాను.
మగ పాత్ర లేని నాటికంటే ఇట్లా ఉంటుందా?
డ్రామా కంటిన్యూ చేస్తున్నామా?
చెయ్యండి, కంటిన్యూ చెయ్యండి.
ఓకే ఓకే.
ఏంటి కంటిన్యూ చేసేది? అసలు మూడు రావాలి కదా. అసలు ఏం డ్రామా అండి ఇది? అసలు ఎవరండి ఈ చెత్త డ్రామా రాసింది? అసలు రాయడానికి అంత బుద్ధి లేదనుకోండి, వేయడానికి మనకన్నా బుద్ధి ఉండాలి కదండి.
ఏమండి ఏంది చూస్తుంటే బుద్ధి లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నారు. మీకు తెలుగులో డైలాగ్స్ చదవడం రాదని ఒప్పుకోండి.
ఇదిగో మధ్యలో నీకేమవుతుంది? నీకేమవుతుంది అంటున్నా.
అసలు నేను ఎవరు పిలిచింది?
అసలు I did not say anything about you నా.
అయ్యో సుబ్బలక్ష్మి, అదే సారీ సావిత్రి, నీకు చెప్పలేదు, ఈ నాటకం రాసింది వీళ్ళ ఆయన రాజు.
Is it? ఏంటి ఈ నాటకం రాసింది గిరిజ వాళ్ళ ఆయన?
అవును.
ఆ విషయం తెలిస్తే
ఏ ముందస్తు నోరు జారేదాని కాదు కదా.
కాదు, ఈ ఈ నాటకం రాసింది గిరిజ వాళ్ళ ఆయన తెలిస్తే అసలు రిహార్సల్కి వచ్చేదాన్ని కాదు. అసలు ఏంటండి ఏంటండి ఈ డ్రామా?
మీకు తెలుగు చదవడం రాదని ఒప్పుకోండి ఫస్ట్.
అసలు ఇదిగో ఇదిగో నేనే కాదు, ఇక్కడ చూసే ఎవరైనా అనుకుంటారండి.
నేను చెయ్యను చెయ్యను మొట్టమొదటిసారి డైరెక్ట్ చేశాను. ఈ కొట్లాట ఏంటమ్మా?
కూర్చో, ప్లీజ్ కూర్చో ప్లీజ్ అక్క, నువ్వు అలా ఏడవకు, నాకు ఏడుపు వస్తుంది. సరే నెక్స్ట్ డైలాగ్.
నెక్స్ట్ డైలాగ్ ఎవరిది?
నాదే సరే, కానీ వచ్చినప్పటి నుంచి అడుగుదాం అనుకున్నాను. ఇందులో హీరోయిన్ అదే ఆవిడ పేరేంటి?
సుశీల.
ఆ ఆవిడ గారు ఇంకా రాలేదేమిటో.
మరి ఆవిడకున్న నాలుగే డైలాగుగా చివరి రోజు వస్తాని రాజు చెప్పాడు.
రాజు అసలు ఆయన ఎవరండి చెప్పడానికి? రైటర్ రైటర్ లాగా ఉండాలి, అంతేకాని ఏ క్యారెక్టర్ ఎవరు వేయాలి, వాళ్ళు రిహార్సల్కి ఎప్పుడు రావాలి అని చెప్పడానికి ఆయన ఎవరు అసలు?
ఏంటి అసలు ఊరుకునే కొద్ది బాగా ఎక్కువ చేస్తున్నావు. నోరుకి అద్దు అద్దు
అదిగో, ఏంటి? అసలు ఈ డ్రామా చూస్తే
నేను.
హలో, విశాల గారండి? నేను రాజీ మాట్లాడుతున్నాను. బిజీగా ఉన్నారు. ఛీ, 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 ఫైటింగ్ కాదు, ఫైటింగ్ కాదు, రిహార్సల్స్ లో బిజీగా ఉన్నారు. నేను రాజీని, నాకు చెప్పండి. అవునా? ఎందుకు అలాగా? చెప్తానులేండి. విశాలక్క, గిరిజక్క, సావిత్రక్క,
నన్ను
ఏంటమ్మా?
మీరు కాసేపు కొట్టుకోవడం ఆపితే మీకు ఒక విషయం చెప్తాను.
ఏంటమ్మా అది?
అసోసియేషన్ వాళ్ళు కూడా ఇలాగే కొట్టుకొని వెళ్ళిపోయారంట.
ఆ?
థియేటర్ బుక్ చేయలేదంట, డ్రామా క్యాన్సిల్ అయిందంట.
ఆ.
ఇంక మీరు కొట్టుకోండి, నేను టీవీ చూస్తాను.
ఆ.